తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో టిడిపి వైసిపి పార్టీల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. మాజీ MLA Nallamilli Ramakrishna Reddy, MLA doctor Satti Suryanarayana Reddy అవినీతిపై కరపత్రాలు ముద్రించి పంపిణీ చేసిన నేపథ్యంలో ఇరు పార్టీల మధ్య మాటల యుద్ధం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో రామకృష్ణారెడ్డి చేష్టలను తప్పుపడుతూ దమ్ము ధైర్యం ఉంటే తనకు ముందుగా చెప్పి రావాలంటూ సవాల్ విసిరారు ప్రస్తుతం ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి. దీంతో ఎమ్మెల్యే వ్యాఖ్యలపై స్పందించిన నల్లమిల్లి మార్చి 1వ తేదీ ఉదయం 11 గంటలకు మీ ఇంటికి వచ్చి మీ అవినీతిపై చర్చించడానికి సిద్ధంగా ఉన్నానంటూ సవాల్కి ప్రతి సవాల్ విసిరారు. దీంతో 2 రోజుల రెండు పార్టీలకు సంబంధించిన నేతలు ఎత్తులు పై ఎత్తులు వేస్తూ సమరానికి సై అంటున్నారు. దీంతో 1వ తారీఖున ఏం జరుగుతుందో అన్న అంశంపై టెన్షన్ నెలకొంది.
నిజంగా దమ్మున్న మగాడైతే రేపు ఈ టైంకి మీ ఇంటికి వస్తున్నాను, మీరు రెడీగా ఉండండి, సిద్ధమా, నేను సిద్ధమని రావాలి. నిజంగా దమ్మున్నవాడైతే, నిజంగా దమ్మున్నవాడైతే ఎస్ రేపు 2 గంటలకు వస్తున్నాను, కాసుకో చూసుకో అని చెప్పాలి. అంతేగాని ఎవరూ లేకుండా ఉన్నప్పుడు చెప్పా పెట్టకుండా ఏదో కుక్కలు వస్తుంటే హాస్పిటల్కి పోతుంటే అదే రకంగా పిచ్చి కుక్క వచ్చి మళ్ళీ పిచ్చి కుక్క మళ్ళీ అది కాదు కావాల్సింది. నిజంగా దమ్ము మగతనం కానీ ఉంటే ఎస్ రేపు పలానా టైంకి మీ ఇంటికి వస్తున్నాను కాసుకో అని చెప్పమనండి, కాసుకోమనండి. ఆడి పార్ట్ ఒక్క పార్ట్ కూడా లేకుండా చేస్తాం, ఒక్క పార్ట్ కూడా లేకుండా చేస్తాం నిజంగా దమ్ముంటే వాడికి. అంతేగాని ఏదో కుక్కలాగా వచ్చేసి బాబు అని మొరిగేసి, చాలాసార్లు కుక్కలు వస్తుంటాయి హాస్పిటల్కి, వీడికి ఆ కుక్కకి కూడా తేడా లేదు, రావడం బాబు అని మొరిగేయడం మళ్ళీ పోవడం అదే చేశాడు. కుక్క కూడా కాదు, మామూలు కుక్క అయితే కనీసం దానికి కొద్దిలో కొద్ది బుర్ర ఉంటుంది, పిచ్చి కుక్క అంటే ఏమీ తెలియదు. ఇది అందుగురించే పిచ్చి కుక్కలాగా బోవు బోవు అని అరిచాడు అక్కడ. అంటే ఒక రకంగా పిచ్చి కుక్క అది. మంచి కుక్క అయితే మంచి కుక్క అయితే వస్తుంది, దానికైనా తిండి అన్న దొరుకుద్దేమో అని చూస్తుంది, తిండి దొరకకపోతే పోద్ది దాన్ని. పిచ్చి కుక్క అయితే దానికి ఏం తెలియదు, బాబు బాబు అని మరగడం, అక్కడ వాళ్ళు కరగడానికి ట్రై చేస్తుంటది. అది.
ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. చర్చకు వస్తున్నానని కానీ, చర్చకు రావట్లేదని కానీ, ఏది మార్చమని కానీ, సమయం మార్చమని కానీ ఏమీ ఇవ్వకుండా మీరు యుద్ధానికి సన్నద్ధం అవుతున్నట్టుగా నాకు అర్థమవుతా ఉంది. నేను ఈ సందర్భంగా మీకు ఒకటే స్పష్టత ఇస్తా ఉన్నా, మీరు యుద్ధానికి సిద్ధమైతే మేము యుద్ధానికి సిద్ధం, మీరు చర్చకు సిద్ధమైతే మేము చర్చకు సిద్ధం, దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అవినీతి అంశాలపైన చర్చకు మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది స్పష్టంగా ప్రకటించకపోతే మీరు అవినీతిని అంగీకరించినట్టుగానే మేము భావించాల్సి వస్తుంది. ప్రజలు కూడా, మేమే కాదు ప్రజలు కూడా భావించాల్సి వస్తుంది. 4 రోజులుగా ఈ విషయం పైన చర్చ సాగుతూ ఉన్నా మీరు యుద్ధానికి సన్నాహాలు చేసుకుంటున్నారు తప్పించి, మీరు నేను చంద్రబాబు నాయుడు అవినీతి బయట పెడతాను, రామకృష్ణారెడ్డి అవినీతి బయట పెడతాను, 175 మంది ఎమ్మెల్యేలు అవినీతి చేయనోడు నేను ఒక్కనే అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీ పార్టీలో అందరూ అవినీతి పరులని, జగన్మోహన్ రెడ్డితో సైతంగా అవినీతి.